నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. చాడా శాస్త్రి గారు రాసిన ఒక ఆర్టికల్ నిజంగా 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 చాలా నచ్చింది. కొన్ని విషయాలు నిర్భయంగా చెప్పాలి అంటే ధైర్యం ఉండాలి అని చెప్తారు కదా. చాడా శాస్త్రి గారి ఆర్టికల్స్లో అది చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఆలోచించడానికి కూడా కారణమవుతూ ఉంటుంది. అందుకే ఈ ఆర్టికల్ని తీసుకొని చెప్తున్నాను. చాడా శాస్త్రి గారట ఎప్పుడూ చెప్తూనే ఉంటారట, ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత మంది ఇస్లామిక్ ఉన్మాద మద్దతుదారులు ఏ రాష్ట్రంలో లేరు అని. ఆయన దానికి ఉదాహరణ కూడా చెప్పారు. టిప్పు సుల్తాన్ విగ్రహం రాయలసీమలో ఏం జరిగింది అనేది దానికి సంబంధించి మనందరికీ తెలుసు. అంటే టిప్పు సుల్తాన్ అనే అతను ఈ దేశ ద్రోహి. అలాంటి ఆయన విగ్రహం రాయలసీమలో పెట్టి దాన్ని తీయకుండా ఏం జరుగుతుంది ఏంటి అని తెలుసు. ఆ రాష్ట్రంలో చాలామంది స్లీపర్ సెల్స్ ఉన్నారనే అనుమానం కూడా ఉందట చాడా శాస్త్రి గారికి. అసలు ఇదంతా మాట్లాడడానికి కారణం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ నంద్యాలలో తల్లిపాలు తాగి రొమ్ము గుద్దడం అనే కొంతమంది బిడ్డలు ఈ భరతమాత రొమ్ములు గుద్దుతూ సిద్ధంగా ఉన్నారు. అమ్మ నుంచి వచ్చే తిండి తింటూ అమ్మ ప్రతిఫలాన్ని ఆశిస్తూ ఇలాంటి వాళ్ళు నంద్యాలలో ఉన్నారు అని చెప్తున్నారు. ఎందుకంటే దేశమంతా పాకిస్తాన్ చేసిన ఊచకోతకు కన్నీరు కారుస్తుంటే ఏపీలోని నంద్యాలలో ఒక వర్గం యువకులు మాత్రం పాకిస్తాన్ సపోర్టర్స్గా వ్యవహరిస్తున్నారట. వీరు హిందువులా ముస్లింలా అని అడిగి హిందువుని అని తెలిసి చాలు పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపేశారు. ఒకరిద్దరు కాదు, ఏకంగా 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. అలాంటి వాళ్లకు తర్పీదు ఇచ్చి భారత్లోకి వచ్చి అరాచకాలు చేయిస్తుంది పాకిస్తాన్. ఈ విషయాన్ని పాకిస్తాన్ మినిస్టరే ఒప్పుకున్నారు. ఇవాల్టి పహల్గాం ఉదాంతమే కాదు, నిన్న మొన్న ఇలా దశాబ్దాల కాలంగా పాకిస్తాన్ చేస్తున్న నికృష్టపు పనులు అందరికీ తెలిసినవే. ఇంత చేస్తున్న పాకిస్తాన్ మీద రాయలసీమ ప్రాంతమైన నంద్యాల యువకులకు ఎందుకు అంత ప్రేమో అర్థం కావడం లేదు. ఏంటా వివరాలు అంటే, పాకిస్తాన్కు వ్యతిరేకంగా నంద్యాలలో ధర్మరక్ష దళ తరపున పలువురు యువకులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. పాకిస్తాన్ జెండాలను రోడ్డుపై పడేసి వాటిని తొక్కి పడేసి ఆందోళనకు దిగారు. పాకిస్తాన్ డౌన్ డౌన్, ఇండియా జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. పహల్గామ్ ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ పాక్పై తమ స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసి వెళ్ళిపోయారు. అయితే వాళ్ళు వెళ్ళిన మరుక్షణం కొంచెంసేపట్లోనే ఇక్కడ ఒక ట్విస్ట్ జరిగింది. అదేంటంటే, ఇండియాలో పాకిస్తాన్కి సపోర్టర్గా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఎవ్వరు ఉండరు అనుకుంటాం, అది మన అవివేకం, కానీ ఖచ్చితంగా కొందరు ఉంటారు. అలాంటి వాళ్ళు ఏపీలో పాక్కు మద్దతు పలికే వాళ్ళు నమ్మశక్యంగానే నిజం ఏంటంటే, నంద్యాలలో ధర్మరక్షాదళ సభ్యులు నిరసన నిర్వహించి అలా వెళ్ళగానే ఆ పడేసిన పాక్ జెండాలను రోడ్డుపై నుంచి వెళ్తూ ఒక ఇద్దరు బండ్ల మీద ఐదుగురు, రెండు బండ్ల మీద ఐదుగురు కలిసి వాటన్నిటిని ఏరి ఎవ్వరూ తొక్కకుండా జాగ్రత్తగా తీసి ఇంటికి పట్టుకుపోయారట. అలా పాకిస్తాన్ దేశంపై తమకున్న అభిమానాన్ని, ప్రేమను, ఆప్యాయతను చూపించిండ్రు. పాకిస్తాన్ జెండాలను వేసి తొక్కి Pakistan down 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 కాదు, పాకిస్తాన్ నాశనం అయిపోవాలి అని ప్రతిరోజు దేవుడి ముందు ఉండి దండం పెట్టుకోవాలి వాళ్ళు చేస్తున్న చర్యలకు.
పాకిస్తాన్ వల్ల ఈరోజు భారత్కే కాదు ప్రపంచంలో ఉన్న అనేక దేశాలకు ముప్పు. ఉగ్రవాదం అనేది మొదలైతే అది ఒక దేశం అంతాన్ని కోరుకోదు, ఈవెన్ మొత్తం ప్రపంచాంతాన్ని కోరుకుంటుంది. అలాంటి వాళ్ళని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ విషయంలో ఏ మాత్రం కూడా జాలి పడకూడదు. అలాంటిది ఎంత అభిమానంగా వీళ్ళ పాకిస్తాన్ జెండాలను ఎత్తి ఇంటికి తీసుకెళ్తున్నారంటే ఇలాంటి వాళ్ళని పాకిస్తాన్ ప్రేమికులు అనుకుంటే ఇంకేమనాలి? నువ్వేడ చూసి మాట్లాడుతున్నావంటే ఈ దృశ్యాలన్నీ కూడా అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అవ్వడంతో నంద్యాలలో పాక్ జెండాలను సురక్షిత చేసేందుకు వీరాభిమానాలు ఉన్నారనే విషయం వెలుగు చూడటంతో ఈ వీడియో ఫుటేజ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసు దృష్టికి వెళ్లడంతో ఆ యువకులు ఎవరంటూ ఆరా తీస్తున్నారు. ఎందుకు భరతమాత దగ్గర పాలు దాగి రొమ్ము గుద్దడానికి సిద్ధమయ్యారు? అసలు వీళ్ళు నిజంగా భారతీయులేనా లేకపోతే భారతీయ దేశంలో ఉంటున్న పాకిస్తాన్ స్లీపర్ సెల్సా అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఆ దిశగా పోలీసులు ఎంక్వైరీ కూడా చేస్తున్నారు. కాబట్టి అందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. మన చుట్టే మన దేశద్రోహులు ఉంటారు, నిర్భయంగా వాళ్ళని ఎదుర్కోవాలి. దేశం బాగుంటేనే మనం బాగుంటామనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ ఎంత ఉంటే R Voice కుటుంబం అంత బలంగా ఉన్నట్టు. కుటుంబం పెద్దదైతే ధైర్యం పెరుగుతుంది, అది నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థిక బలమో లేకపోతే అంగబలమో లేకపోతే ఈ సమాజంలో కొట్లాడలేమండి. అంగబలం ఆర్థిక బలం రెండు ఇవ్వాల్సిన బాధ్యత ఈ ఛానల్ చూస్తున్న మీరే. ఎందుకంటే ఈ ఛానల్ని నడిపిస్తుంది కూడా మీరే. దీని వెనక ఏ వ్యక్తో ఏ పార్టీయో కానీ లేదు, ఉండదు. ఒక వ్యక్తి కోసమో ఒక పార్టీ కోసమో పనిచేసే ఛానల్ కాదు. మీరు చూస్తే కూడా మీకు అర్థం అవ్వచ్చు. చాలామంది సహాయం చేస్తాము అని ఫోన్ చేస్తారు. అది ఫోన్ కోసమా లేకపోతే పక్కన ఎవరైనా ఉండేలా చెప్తారో తెలియదు, కానీ నిజంగా మాకు మాత్రం సహాయం చాలా తక్కువగా అందుతుంది. బ్రేక్ ఈవెన్కి వెళ్ళే వరకే, అదైనా బ్రేక్ ఈవెన్కి వెళ్ళడం కోసం కూడా మేము చాలా కష్టపడుతున్నాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఉంది. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం వ్యాపారవేత్తలకు ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి. ప్లీజ్ మీ ప్రకటనల ద్వారా కూడా ఛానల్కి సపోర్ట్గా నిలబడొచ్చు. 8328500576 నెంబర్కి సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.